Hi friends, welcome to our channel. Friends, మరి ముందుగా అందరికీ నమస్కారములు. ఫ్రెండ్స్, మరి ఈరోజు 10 ఏప్రిల్ 2022 జరుగుతున్న ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే చాలా బీభత్సంగా కిలారి ఎద్దులు కానీ, పాల పళ్ళ సైజు ఒంగోలు కానీ, దేశీయ సీమ ఎద్దులు కానీ అయితే చాలా భారీగా అయితే రావడం జరిగింది. మరి ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్క రైతన్నలు స్కిప్ చేయకుండా మొత్తం చూసి రేట్లు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకోవాల్సిందిగా రైతన్నలు కోరుతున్నాం ఫ్రెండ్స్. మరి మొదటిగా మనము ఇక్కడ పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ నుంచి అయితే మనం ఈరోజు స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి అయితే మొదలు పెడదాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో, అలాగే ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని పళ్ళతోనైతే తెలుసుకుందాము. ముందుగా నమస్తే పెద, ఎవరు పెద?
మసీదుపురం.
మసీదుపురం నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి పెద్ద సైజు కిలారి ఎద్దులు ఏం చెప్తుంది పెద్ద రేటు?
1.35.
1.35 ఫ్రెండ్స్. మరి వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 అయితే చెప్తున్నారు. మరి రైతువా వ్యాపారమా? వ్యాపారమేనా. సేద్యం బాగా చేస్తా ఎద్దులు గెలిమే పళ్ళు.
దుమ్ము కట్టుకున్నాక డబ్బులు ఇచ్చు మనకి.
ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు మరి అన్నలు. మరి పళ్ళు ఏ విధంగా ఉన్నాయి? పళ్ళు ఎన్ని ఉన్నాయి?
పళ్ళు ఆరారు చూడు.
ఆరు పళ్ళతో ఉన్నాయా? నెంబర్ చెప్పు. ఇద్దరు ఒకటే కదా.
ఒకటేలే.
నెంబర్ చెప్పు నీది.
76 61 04 32 79.
76 61 04 32 79. రైట్ ఫ్రెండ్స్, మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోండి. బేరం ఖచ్చితంగా ఉంటుంది కదా, ఫిక్స్ అంటే కదా, బేరం ఉంటుంది కదా, ఖచ్చితంగా బేరం ఉంటుంది అంట ఫ్రెండ్స్.
నమ్మకంగా బేరం ఉంటుంది.
మరి అక్కడే అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న దిట్టంగా ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవేం చెప్తున్నారు రేటు?
రెండు ఆరారే ఉండవు. 1.35.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఇవి కూడా మంచి కలర్లు దిట్టంగా ఉన్నాయి. మరి మొదటగా వీటి కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే వీటి కలభాగము పళ్ళు ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి.
పళ్ళు ఆరారు.
ఇవి కూడా కాయలతో ఉండవు కదా. అదే కదా నేను నెంబర్ ఇంకా ఫ్రెండ్స్. మరి ఆ పెద్ద సైజు కిల్లర్ ఎద్దులు కానీ ఈ ఒంగోలు ఎద్దులు కోడలు నచ్చినట్లయితే రెండు ఓకే నెంబర్ కాల్ చేయండి. వీటి తోకల భాగం కానీ అలాగే వెనక కల భాగం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి మంచి సైజులో మంచి కలర్తో దిట్టంగా ఉన్నాయి.
నాలుగు కావునా?
ఆర్ఆర్ అంటారప్ప
ఆరు.
ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగం కానీ కల భాగం కానీ ఈ విధంగా ఉన్నాయి. మరి ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు మరి ఈ రెండు జతలకు కాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మరి మంచి కలర్తో ఉన్న ఒంగోలు కోడలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. ఏ ఊరునా? కడవిల్ల ఫ్రెండ్స్. మరి కడవిల్ల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు? 1.60 ఫ్రెండ్స్. మరి వీటి రేటు వచ్చేసి, వీటి ప్రైస్ వచ్చేసి 1,60,000, 1,60,000 అయితే చెప్తున్నారు. మరి సేద్యం బాగా చేస్తాయా? గెలం గ్యారంటీ.
గెలం గ్యారంటీ.
బండ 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 కోడలు ట్రైనింగ్ చేసిండ్రే ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులతో పాటు బండ బేటలాగుడు ట్రైనింగ్ కూడా బాగా ఇచ్చారంటున్నారు. మరి మరి పళ్ళు ఏమో ఏ విధంగా ఉన్నాయా? నాలుగు పళ్ళతో ఉన్నాయా? రేటు తగ్గుతావులే, ఫిక్స్ ఏమో? అలా వస్తే ఖచ్చితంగా తగ్గుతారు. నెంబర్ చెప్పు. 9052361006. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి. మరి బేటా ట్రైనింగ్ కూడా వేశారట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీ కోడలు మీకు నచ్చినట్లయితే కాల్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి ఫోటోలు కూడా తీసినారట. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దు కనిపిస్తుంది. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. ఏం చెప్తున్నా ఫ్రెండ్స్?
65 చెప్తా.
మరి దీని ప్రైస్ వచ్చేసి 65,000 అయితే చెప్తున్నారు. మరి 65,000. పళ్ళు ఆర్ఆర్ ఉన్నదా? అనేసింది అనేసి యాపకపోతుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు పోతుంది. యా ఊరు?
నాగలాపురం.
సందనాలపురమా? రైట్. వ్యాపారమే కదా? ఏదో చేతి తెచ్చాను ఇంకా ఉన్నాయా? అక్కడ ఉన్నాయా? నెంబర్ చెప్పు నీది.
63.
63.
05.
05.
67.
67.
80.
80.
62.
62. రైట్ ఫ్రెండ్స్, మరి దీని వెనుక భాగంలో ఏ విధంగా ఉందో చూస్తున్నారు. మరి మరి నచ్చితే ఫోన్ నెంబర్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎద్దులు అయితే మనకు మంచి సైజులో కనిపిస్తున్నాయి. ఎవరన్నా మీవే ఎవరు?
దేవనకొండ.
దేవనకొండ. ఫ్రెండ్స్, మరి దేవనకొండ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
1,20,000.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు?
అన్నేసినాయి.
అన్నేసానే. ఫ్రెండ్స్, మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి 1.20 ఫిక్స్ ఏమన్నా బేరం ఉంటుందా?
బేరం ఉంటే మేము చెప్పేది చెప్తాం అంతే.
అట్లాంటివే చెప్పిన కాడికి ఎవరు కొనరంటివే?
చెప్పిన కాడికి.
ఒకటి పైనే, లోపు లేదంటే. నెంబర్ చెప్పు నీది.
95.
95.
7.
7.
33.
33.
88.
88.
1.
1.
34.
34. వ్యాపారమా రైతు?
నేల రైతు.
రైతు. సేద్యం బాగా చేస్తా, గెలిమే గ్యారంటీ. ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు గ్యారంటీ ఇస్తున్నారు. మరి మరి మీకు నీ ఎద్దులు నచ్చినట్లయితే నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి ఏ విధంగా పళ్ళు ఉన్నాయి, మరి అలాగే ఎక్కడి నుంచి వచ్చారో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి కోడలు అయితే మంచి హుషారుతో కనిపిస్తున్నాయి. ఏమవ్వా నీవేనా? ఏం చెప్తారు రేటు ఇవి?
1,35,000 చెప్పి.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. మరి సందనాలపురం.
కాదు.
కడివిలో కదా? కడిమెట్ల. ఫ్రెండ్స్, మరి కడిమెట్ల నుంచి అయితే రావడం జరిగింది. ఇది ఒక జత తెచ్చానా ఈ రోజుకి? ఇది ఒక జతనే. పళ్ళు?
పళ్ళు రెండు రెండు.
రెండు పళ్ళతో ఉన్నాయా? సాగి కదా?
సాగే. అన్ని
ఫ్రెండ్స్, మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి మంచి సైజులో ఉన్న కోడలు అయితే మరి రేటు కూడా ఫిక్స్ కాదు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెంబర్ చెప్పండి.
99 12 56 99 38.
99 12 56 99 38. రైట్. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మంచి సైజు కోడెలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి వీటి తోకల భాగం కానీ వెనకాల భాగం కానీ మీరు చూస్తున్నారు, మంచి సైజులో ఉన్నాయి, అలాగే దిట్టంగా కూడా ఉన్నాయి. చూసుకోండి మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి నీట్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న ఒంగోలు కోడలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవి కూడా మనకు మస్తు సైజులో కనిపిస్తున్నాయి. వీటి తోకల భాగం కానీ వెనకాల భాగం కానీ చూస్తున్నారు మీరు ఫ్రెండ్స్. మరి కడమెట్లే కదా, కడమెట్ల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
1.75.
మరి వీటి రేటు వచ్చేసి, వీటి ప్రైస్ వచ్చి 1,75,000, 1,25,000, 75,000 చెప్తున్నారు. మరి పళ్ళు పాలపళ్ళు ఫ్రెండ్స్.
పల్లె ఇలా.
మరి మంచి సైజు, పెద్ద సైజు పాలపళ్ళ ఒంగోలు కోడెలు మరి పెద్ద సైజులో ఉన్నాయి. 1,75,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి బేరం ఖచ్చితంగా ఉంటుంది కదా, 1.50 పైన అట్లా, 1.50 కిందంటే లేదు ఫ్రెండ్స్.
కింద పైన.
మరి 1,50,000 కిందంటే లేదంటున్నారు. మరి 1.50 పైనే. మరి ఇవైతే పెద్ద సైజులో ఉన్నాయి కదా. నెంబర్ చెప్పిన
9533
9533 54 44 86.
54 44 86.
రైట్ ఫ్రెండ్స్. మరి ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు? ఏం చెప్తున్నారు రేటు?
1.20 చెప్పానా?
1.20 ఫ్రెండ్స్. మరి వీటి నాలుగు బళ్ళతో ఉన్నాయి.
నాలుగు బళ్ళు.
1,20,000 చెప్తున్నారు, 1,20,000. మరి గెలిం పోతాయా? బాగా పోతాయా?
గెలిమి ఎక్కడ తుక్కులేనట్టుకున్నా.
రెండు రెండు పక్కలు పోతాయి.
రెండు రెండు పక్క.
రైట్ ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఫ్రెండ్స్. మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే నెంబర్ చెప్తావా? అదే అవుతున్నా ఉంది కాదు ఫ్రెండ్స్.
అప్పుడే ఉంది కదా.
మరి అక్కడ సింగిల్గా ఉన్న దేశీయ సీమ ఎద్దు నెంబర్ తీసుకున్నాం కదా, అన్నవే ఈ రెండు కూడా. మరి అది నచ్చితే సింగిల్గా ఉన్న దేశీయ సీమ ఎద్దు నెంబర్ కాంటాక్ట్ చేయండి ఈ ఎద్దులు నచ్చినట్టు ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంగానే అలాగే వెనకాల భాగంగానే చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏ ఊరునా ఫ్రెండ్స్? మరి దేవనకొండ నుంచి అయితే రావడం జరిగింది. రైతా పేపర్మా? రైతు ఎద్దులు. నమస్తే ఫ్రెండ్స్. మరి రైతు ఎద్దులట సేద్యం బాగా చేస్తున్నట్టుగానే కనిపిస్తున్నాయి. మరి ఇవి ఏ విధంగా చేస్తావో అడిగి తెలుసుకుందాం రైతు మాటల్లోనే. గెలిం బాబోతావానా? రెండు రెండు పక్కలు పోతావా? సీట్లేనే?
ఇదైతే రెండు పక్కలు వస్తుంది తెల్లది.
తెల్లది రెండు పక్కలు వస్తుంది, నల్లది మాసది ఓ పక్కనే. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసినే అన్నేసినే.
ఏమైనా తగ్గే అవకాశం 1.30లా?
మాట్లాడితే ఒకటి పైన అట్లా.
ఒకటి పైనే తగ్గేది లేదంటావు, ఒకటి కిందంటే. నెంబర్ చెప్పు నీది.
99 66 82 82
99 66 88 82. రైట్నా, సారీ 88 కాదు ఫ్రెండ్స్, మరి 82 81 87.
81 87 7.
ఫ్రెండ్స్ వీరేష్ పేరు, దేవనకొండ, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి వీటి తోకల భాగమే కాళ్ళ భాగమే నేను చూపిస్తాను. సేద్యం బాగా చేస్తాయి అంటున్నారు అన్నలు, రైతు ఎద్దులట. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి దేశీయ సీమ ఎద్దులే. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్?
మసీదుపురమనా?
మరి మసీదుపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఇవనా 95
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 95,000, 95,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళ బాగా పళ్ళు అనేసి కదా, 6 పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్?
6 6 ఉన్నాయి.
మరి వీటి పళ్ళ భాగానికి వస్తే 6 పళ్ళతో ఉన్నాయట. ఇంకేం బాబోతాయా సేద్యం?
ఇంకెళ్ళి ఆడం కట్టుకోమను.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ అంటున్నారు. మరి రైతు వ్యాపారమా? నెంబర్ చెప్పు నీది. నెంబర్ చెప్పు నీది.
93 47 97 36 53.
93 47 97 36 53. రైట్ ఫ్రెండ్స్ మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి ఎద్దులు ఈ విధంగా అయితే ఉన్నాయి, మస్తు సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే బీభత్సంగా అయితే ఎద్దులు రావడం జరిగింది. ఎక్కడ నిలబడడానికి చోట్లేదు. మరి అలా వెళ్ళేద్దాము, మంచి మంచి సైజులు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి పోయిన ఆదివారం చూసే ఉంటారు, ఉగాది పండుగ కరి పడినందున ఎక్కువైతే రాలేదు, మనం చేసిన వీడియోలో చూసే ఉంటారు కదా. మరి ఈ వారం అయితే బీభత్సంగా అయితే రావడం జరిగింది. ఈ విధంగా ఉన్నాయి మరో ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవైతే మనకు మస్తు సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి ఫ్రెండ్స్ మరి మొదటగా వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి ఎవరునా ఫ్రెండ్స్?
గోనెగండ్ల.
మరి గోనెగండ్ల నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమేనా రైతా? వ్యాపారము. ఏం చెప్తున్నారు రేట్ ఇవి
ఇవే 1,10,000 చెప్తున్నాం.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు
పళ్ళు ఆరు పళ్ళు.
6 పళ్ళతో ఉన్నాయా? బేరమే ఫిక్స్ కాదు కదా, తగ్గే అవకాశం అంటే ఉండదు, వస్తే తగ్గుతావు కదా.
తగ్గుతుంది.
ఒకటి పైన లోపల ఏమన్నా?
లోపల పడవచ్చు, రేటు వస్తే పైన అమ్మచ్చు.
అవునవునా ఫ్రెండ్స్. మరి 1.10 చెప్తున్నారు, కానీ బేరానికి వస్తే ఖచ్చితంగా ఒకటి లోపల కూడా పడవచ్చు అని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మనం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం. ఇప్పుడు నెంబర్ చెప్తుంది ఇది 99 08 96 77 52.
99 08 96 77 52.
రైట్ ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే మస్తు సైజులో చాలా హుషారుగానే కనిపిస్తున్నాయి చూడండి. మరి ఇదో జత తెచ్చిండవానా ఈ రోజుకి? ఇంకా ఉన్నాయా? ఇదొక జతేనా?
ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయా? ఫ్రెండ్స్ ఇలా అలాగే ఇక్కడ కూడా మరి ఒంగోలుకి మరి ఎర్రకులం కల్తీబండి ఎద్దులకి అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవేం చెప్తున్నారు రేటు?
ఒకటి పైన.
ఇవి ఒకటి పైనే, ఒకటి పైన అటు ఇటు. పళ్ళు అనేసావు కదా, సేద్యం బాగా చేసావా?
అనేసి.
గెలిమి ఏ ఊరునా?
బాగా చేస్తా. తుమ్మిగనూరు.
తుమ్మిగనూరు. ఫ్రెండ్స్ మరి వ్యాపారమా?
వ్యాపారం రైతులే.
రైతులేనా?
రైతులే.
ఇదొక జత తెచ్చానా?
ఒక జతే, ఒక జత ఇంటికాడ ఉండవు.
అవునవునా అవునవునా. నెంబర్ చెప్పు నేను ఇది, నువ్వు నెంబర్ చెప్పు.
నాలుగు ఎద్దులు ఉండవు. 77 80 51 98 35.
77 80 51 98 35. ఇంకో జత ఎన్నికండాయా?
రైతులే మాము.
అవునవునులేండి రైతు. ఫ్రెండ్స్ మరి రైతు ఎద్దులు మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ, మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి.
గ్యారంటీ.
మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అయితే నెంబర్ అయితే అడిగినాం కదా, తెలుసుకున్నాము. కాల్ చేసి మాట్లాడుకోండి. మరి ఒకటి లోపల కూడా పడవచ్చు అంటున్నారు అన్న. ఏం పేరునా?
చంద్ర.
చంద్ర. రైట్.
నీ కొలతకు సరిగా.
ఫ్రెండ్స్ మరి వీటి తోకల భాగం కానీ అలాగే కల భాగం కానీ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి వీటి తోకల భాగం కానీ కల భాగం కానీ.
ఓ తమ్ముడు, మా సంగ పట్టుకోరా ఎద్దుల్ని.
<laughs> ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. మరి దిట్టంగానే ఉన్నాయి. ఓహో నిదానం. ఫ్రెండ్స్ మరి ఈరోజు అయితే బాబా బాబా బీభత్సం ఎద్దులు.
ముందు కొంచెం ముందు పడాలి కొద్దిగా, ముందు పట్టవాలి అక్కడ కొద్దిగా.
ఎవరునా?
గోరేళ్ళము.
గోనెగండ్ల నుంచి రావడం జరిగింది చెప్పి ఫ్రెండ్స్. మరి ఏం చెప్తారు రేటు ఇవి?
ఇది 92 చెప్పాము.
ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి వీటి ప్రైస్ వచ్చేసి 92,000, 92,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళన్నీ వేసిండే వాళ్ళ సేద్యం బాగా చేసావు గెలిమే.
అన్ని పనులు చేసాం. గెలం గ్యారెంటీ.
వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ ఫ్రెండ్స్. మరి రైతా వ్యాపారమా?
రైతాం.
రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ రైతు ఎద్దులట. మరి 92 చెప్తున్నారు. దీంట్లో కూడా బేరం ఖచ్చితంగా ఉంటుంది.
ఒకటి ఇస్తాం ఒకవేళ సరిపోతుంది.
అంతే అంటే నెంబర్ చెప్పేదా అనేది? నెంబర్ చెప్పు.
నంబర్ వచ్చారు.
988 50 30 75 7.
988 50 30 75 7 last. Right.
ఆజంతులు పిల్లలు అలవాటు పట్టుకొని.
అవునా అవునవునా ఓకేనా, చూస్తారులే ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ, అలాగే పిల్లలు కూడా ఏమనవు, మంచి ఎద్దులని చెప్తున్నారు, రైతు ఎద్దులట ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో అడుగుదాము, రైతు మాటలను తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏ ఊరునా? ఏ ఊరు?
మరకట్ట మరకట్ట.
మార్కెట్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
చెప్పు.
అది.
చెప్పు మరి. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,65,000, 1,65,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అనేసానా?
అన్నేసా.
రేటు 1.65 అంటే కదా, 25?
25.
ఫ్రెండ్స్, మరి 1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి సారీ, 65 అన్నాను. మరి బేరం ఖచ్చితంగా ఉంటుందా?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా వస్తే.
ఓ మామూలు వాడుకోవచ్చు వస్తే.
అవునవునా?
వాళ్ళు వస్తుంటే మనం అట్లా.
ఒకటి లోపల ఏమన్నా ఒకటి పైన అటు ఇటు వచ్చేస్తుంది, ఇస్తారన్నమాట. నెంబర్ చెప్పేది అయినది.
నా మరి సెల్లేదైనా సెల్లేదైనా.
నెంబర్ ఉండొచ్చు, నెంబర్ అని చెప్పుదాన్ని.
నా నెంబర్ చెప్తారు.
ఎవరు?
96 76 17 29 64.
96 76 17 29 64. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి అన్నకు. మార్కెట్ నుంచి అయితే రావడం జరిగింది. సేద్యం పనులకు గ్యారంటీ అయిన దేశీయ సీమ ఎద్దులు మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న కిలారి మరి కుర్మాతికి కల్తీపడిన మంచి సైజ్ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏ ఊరునా?
పెసలు పెసలు.
పెసల దీని నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
1.5.
ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి, వీటి ప్రైస్ వచ్చేసి 1,05,000, 1,05,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసిండు అవునా? సేద్యం బాగా చేస్తాయా? గెలిమే
కట్టుకొని చూసుకో.
అట్లాంటివా? గ్యారంటీ?
అక్కడ ఏం చెప్తున్నా.
అవునవునా ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. అన్న నెంబర్ అయితే ఇప్పుడు మనం అడుగుదాం తెలుసుకొని. ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి కలభాగంలో చూస్తున్నారు. అలానే
ఇది ఫోన్ నెంబర్ 82 82 97 91 34 23.
నెంబర్ చెప్పు. 82 97 91 34 23. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి తొక్కల భాగంగా నాకు వీటి కలభాగం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. అవునవునవునా అవునవునా
మనుషులు అందరూ బాగా గుర్తుండేటట్లా.
ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు అయితే. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచిగానే కనిపిస్తున్నాయి కుర్మతి దూడలు. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మొదటిగా వీటి కాల భాగము అనేక వెనుక తోకల భాగం చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఎవరునా?
నాగలాపురం.
ఎస్ నాగలాపురమా? ఫ్రెండ్స్, మరి ఎస్ నాగలాపురం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
85 చెప్తాను.
ఎంత?
85.
85. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 85,000. వీటి ప్రైస్ వచ్చేసి 85,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు రెండు పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు.
గెలిమి పోతాయి, బాబోతాయా?
గ్యారంటీ గెలం.
ఫ్రెండ్స్, మరి ఇవి కూడా వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ. మంచి సైజ్ కుర్మతి దూడలు. నేను నెంబర్ చెప్పు నీది.
76 70 92 16 11.
76 70 92 16 11. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మంచి సైజ్ కుర్మతి దూడలు కాంటాక్ట్ చేయండి. ముర్రలతో ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి ఈరోజు ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత మంచి మంచి కొత్త కొత్త ఎద్దులతో కలకల కలకలలాడుతుంది. మరి చూద్దాం రేట్లు ఏ విధంగా ఇంకా జరుగుతున్నాయో. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న ఒంగోలు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవైతే మంచిగా ఇసుక బండ్లకు కానీ సేద్యం బండ్లకు కానీ గ్యారంటీ అనుకుంటా. మరి వీటి కళాభాగంలో చూస్తున్నారు. మొదటగా ఏ ఊరునా?
మాధవరం. మాధవరం మాధవరం.
మాధవరం. ఫ్రెండ్స్ మరి మాధవరం నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా?
వ్యాపారం రైతు.
రైతువేనా? ఏ ఊరు? ఏం చెప్తున్నారు రేటు?
86.
86. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 86,000, 86,000 అయితే చెప్తున్నారు. మరి సేద్యం బాగా చేస్తా గెలిమే పోతాయా?
గెలిమే. బాగుంది.
నెంబర్ చెప్పండి.
నెంబరా లేదు, కొత్త సిమ్ తీసుకుని ఐడి మా
ఎట్లా ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే మరి అన్న అయితే మొబైల్ నెంబర్ నోటీ లేదట. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న ఎర్రబట్ట మరియు మంచి కలర్తో ఉన్న ఎర్ర కలర్ కురుమతి మరియు నాటుకు సంబంధించిన ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మొదటగా వీటి కళాభాగంలో చూస్తున్నారు. మరి ఎవరునా?
నిన్నే.
పెసల దీని నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
78 చెప్పిన.
78. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 78,000, 78,000 చెప్తున్నారు. మరి పళ్ళ భాగానికి వస్తే అన్ని వేసి ఉంటాయి. వేసావు కదా అన్ని పళ్ళు. సేద్యం బాగా చేస్తావు గెలిమి బాగా పోతాయా?
బాగా చేస్తాయి.
రైతా వ్యాపారమా?
రైతులు.
రైతు ఎద్దులేనా? నెంబర్ చెప్పు.
నంబరా నాకు నోటీస్ లేదబ్బా. నా నంబర్ చెప్తా, 96 03 92 71 71.
96 03 92 71 71 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్న ఎద్దులైతే మరి సేద్యం పండ్లకు గ్యారంటీ అయిన ఎర్రబట్టు మరియు మంచి కలర్ ఎర్ర నాటు మరియు కురుమతికి సంబంధించిన ఎద్దులు ఫ్రెండ్స్. మరి చూడండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. అన్న అయితే కడివిల నుంచి అయితే రావడం జరిగింది. వెంకటరాముడు అన్న ఈసారి 4 జతలు మంచి సైజ్ ఎద్దులు వేసుకురావడం జరిగింది. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవి కూడా మనమే కదా. ఏం చెప్తున్నావు రేటు?
145. 45.
1.45. ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నారు. మరి పళ్ళు
ఆరు
6 పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి 6 పళ్ళతో ఉన్నాయట. బేరము వస్తే తగ్గేదిలే, తగ్గేదిలే ఫ్రెండ్స్. మరి బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్తున్నారు. మరి వీటి రేటు తెలుసుకుందాము. ఇవేం చెప్తున్నా?
130 చెప్పు.
1.30. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 అయితే చెప్తున్నారు. మరి ఇవన్నీ పళ్ళు ఉన్నానా?
4.
4 పళ్ళతో ఉన్నాయా? ఏంటి నెంబర్ చెప్పండి.
99 49 80 19 97.
99 49 80 19 97. రైట్ ఫ్రెండ్స్ మరి ఇవి కూడా అన్నవే కడవిల నుంచి వెంకటరాముడు అన్నవి వేసుకురావడం జరిగింది. మరి వీటి రేటు ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవేం చెప్తున్నారు రేటు? ఇవేం చెప్తున్నారు రేటు? 1.50. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,50,000, 1,50,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఇవి 6 పళ్ళు. ఫ్రెండ్స్ మరి మంచి సైజ్ అలెక్కర్ దేశీయ సీమదూడలు 6 పళ్ళతో ఉన్నాయట. ఇవి ఇవి 1.55 అండి కదా ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1 ల్యాక్ ఫ్రెండ్స్. మరి ఇవైతే రెండు పళ్ళతో ఉన్నాయట. 1.55, 1,55,000 చెప్తున్నారు. మంచి సైజ్ అలెక్కర్ దేశీయ సీమదొడలు. మరి ఈ నాలుగు జతలు ఏ జత నచ్చినా అన్నకు మొదటిగా కాంటాక్ట్ చేసే ముందు అన్నకైతే ఫోన్ చేసి మాట్లాడుకోండి. మరి మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగం కూడా వెనకాల భాగం కూడా నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, మరి మీ ఎదురుగా కనిపిస్తున్నాడు కదా అన్న, ఈ అన్న నెంబర్ చెప్పాడు, ఆ అన్న కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఈ నాలుగు జతలలో ఏ జత మీకు నచ్చినా. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్న అలెకర్ దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. మొదటిగా వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి ఎవరునా?
కడివిల్ల.
కడిబిల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఆర్ఆర్ బల్ల 1.5 చెప్తే.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి గెలిం పోతాయి, బాబోతాయా?
గెలిం బాగా వస్తున్నావునా?
పోతాయా? ఈ ఒక జత ఏ రోజుకి వేసుకొచ్చింది?
ఇదొక జతే.
సరే సరేనా. నెంబర్ చెప్పినా?
నీ నంబర్ చెప్పలే. 85.
85.
22.
22.
07.
07.
34.
34.
06.
06. రైట్. తగ్గే అవకాశం ఉండాలి బేరం వస్తే? తగ్గేది లేదంటే?
తగ్గేది మామూలు తగ్గడం మరి.
అంతే అంటే వస్తే తగ్గడమే, ఇవ్వడమే.
ఒక 5,000 తగ్గుతుంది.
ఒక 5,000. ఒకటి పైన ఎంత చెప్పున్నా? ఒకటి. ఫ్రెండ్స్, మరి 1,00,000 రూపాయలకైతే పక్కా అంటున్నారు. మరి లక్ష కింద లోపల.
లోపల.
అవునవునా? వస్తే ఖచ్చితంగా బేరం తగ్గుతుంది. అట్లా అట్లా. ఓకేనా ఫ్రెండ్స్? మరి దేశీయ సీమ ఎద్దులు మరి ఈ విధంగా అయితే ఉన్నాయి. చూడండి, కాంటాక్ట్ చేయండి. నీవేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మంచి సైజు దేశీయ సీమ ఎద్దులే ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. ఎవరునా? కడిబిల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు? 85. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 85,000, 85,000 చెప్తున్నారు. మరి పళ్ళు ఆర్ఆర్ ఉండవా? అనేసి ఉన్నాయి? అన్నేసి ఉన్నాయి. ఇంకెళ్ళం గ్యారంటీ బాబోతాయా? రెండు రెండు పక్కల పోతాయి. రైట్. నెంబర్ చెప్పునా? నెంబర్ చెప్పు.
38.
38.
6.
6.
38.
38.
68.
68. 25. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు రెండు వైపులు రెండు వెళ్తాయట. సేద్యం పనులకు గ్యారంటీ. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మంచి సైజ్ సీమ ఎద్దులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి thanks for watching Gana Farmer Creations videos. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కుప్పలు కుప్పలు ఉన్నాయి. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే, బాయ్.
నాకు తీసుకుందిరా.